నాలాగే హెయిర్ ఫాల్, dandruff సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ ఆయిల్ని వారానికి 2 రోజులు కానీ 3 రోజులు కానీ నైట్ తలకి అప్లై చేసి బాగా మసాజ్ చేసుకొని మరుసటి రోజు హెడ్ బాత్ చేయండి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ఆయిల్. దీనికోసం ఇందులో అరకప్పు కొబ్బరి నూనె, అరకప్పు ఆముదం వేసుకోండి. ఈ రెండు సేమ్ క్వాంటిటీలో ఉండేలాగా తీసుకోండి. ఇందులో 4 ఉసిరికాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే గుప్పెడు గుంటకరగడాకును వేసుకోండి. గుప్పెడు కరివేపాకును వేసి వీటన్నిటిని మరిగించుకోండి. ఉసిరికాయ ముక్కలు కలర్ మారుతున్నవి అన్నప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ మెంతులను వేసుకోండి. మరొక 2 నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి 24 గంటలు అలాగే ఉంచేయండి. నిజంగా ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ సారికే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని వడకట్టి దీన్ని యూజ్ చేసుకోండి. చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఎలా పనిచేసిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.